కోళ్ళకి ఏం మేత వేస్తున్నావు?
ఇది బ్రీడ్ అన్న, బ్రీడ్.
బ్రీడ్ అంటే?
దానా.
దానా వేస్తున్నా?
దానా, కంపెనీ దానా.
ఓకే. ఇంకా వేరేవి పురుగులు అలాంటివి ఏం చేయవా?
పురుగులు అవన్నీ ఏం లే. మేడి మేకలు పొద్దుగాల నానకెట్టి మేడి మేకలు వేస్తా, సాయంత్రం మొక్కజొన్నలు వేస్తాం, మళ్ళా బియ్యం, వడ్లు, అంతే.
ఓకే. సో అవి నేచురల్గా పెరిగేవి, కొన్ని చిన్న చిన్న పురుగుల్ని కీటకాలని తిని బతుకుతాయి, అంతేనా?
అవి ఇట్ల నుంచి ఏరక తిండి బతుకుతాయి అంతే.
ఓకే. ఇది ఎంత ఉంటుంది? 1 ఎకరా ఉంటుంది?
హాఫ్ ఎకరా.
హాఫ్ ఎకరా. హాఫ్ ఎకరాలో మొత్తం 2900 కోళ్ళకి 2000 సేల్ చేసావు, ఇంకా 900 ఉన్నాయి.
2000, ఇంకా 900 ఉన్నాయి. 900 అంటే 900 లేవు, ఇంకా 500 ఉండొచ్చు మొత్తం కలిపి.
కొన్ని చనిపోయి ఉంటాయి చిన్నప్పుడు.
అప్పుడు చిన్నప్పుడు కొన్ని పోయినాయి, ఎవరితోనైనా పోతాయి అవి.
సో నెక్స్ట్ ప్లాన్ ఏంటి? నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నెక్స్టా ఓ 2 బర్రెలు, ఓ 10-15 మేకలు, గొర్రెలు అంతే.
ఓకే. ఇవి కోళ్ళు వదిలేస్తావా?
కోళ్ళు ఉంటాయి, కోళ్ళు 1000, 2000 కోళ్ళు ఇవి, మళ్ళీ మేకలు, గొర్రెలు, బర్రెలు అంతే.
సో నెలకి ఎంత సంపాదిస్తావు చింటూ నువ్వు?
ఈసారి ఫస్ట్ సారి కాబట్టి ఏం లేదన్న, వచ్చేసారి నుంచి 1,00,000 నుండి 2 లక్షలు.